వికారాబాద్ జిల్లా parigi మండలం తొండపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కంద్యానం పెద్ద మొగులయ్య గెలుపు కోసం ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించమని ప్రచారం జరిగింది. కాంగ్రెస్ సీనియర్ నాయకులు హనుమంత్ రెడ్డి తెలిపారు. ఇతరులపై తప్పుడు ప్రచారం లేకుండా శాంతియుతంగా ఎన్నికలు జరగాలని, కంద్యానం మొగులయ్యను గెలిపించి ఎమ్మెల్యే సహాయంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. గ్రామస్తులు కూడా భరోసాతో పార్టీ కోసం మద్దతు తెలిపారు.
అంతటా వాళ్ళు చేసుకుంటున్నారు. మేము ఎవరం కూడా వాళ్ళని ఎక్కడ కూడా మేము కించపరిచి కానీ ఆ పార్టీ వాళ్ళని ఈ పార్టీ వాళ్ళను ఎలా ఇండిపెండెంట్లను కూడా మేము ఏ ఒక్క మాట కూడా మేము మా కార్యకర్తలం కానీ మా ఒక పార్టీ తరపున కానీ మీరు ఎందుకని మేము ఎవరిని కూడా విమర్శించడం లేదు.
ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని గెలిపించినప్పటికీ అలాంటి అభివృద్ధి పథంలోనే మళ్ళీ నడవాలని కోరుకుంటూ ఈ ప్రచారం ఇన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ ప్రచారం శాంతియుతంగా జరగాలి. ఎలక్షన్స్ ఇప్పటివరకు కొనసాగినటువంటి ఎలక్షన్స్ బాగానే ఉంది. కాకపోతే ఆపోజిట్ వాళ్ళు ఏదో ఒకటి ఎలిగేషన్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ ఎలిగేషన్స్కి మనం కొంచెం సహనంతో ఓపిక పట్టి వాళ్ళకు మనం విజయాన్ని రుచి చూపించాలి తప్ప వాళ్ళు ఏదో ఎలిగేషన్ చేశారు కదా అని చెప్పి ప్రతి చిన్న దాడికి మనం కూడా పాల్పడితే ఏమవుతుందంటే ఇబ్బందులకు గురవుతాం. వాళ్ళకు మనం గెలిచి వాళ్ళకు గెలిపే లక్ష్యంగా మనం పనిచేస్తున్నాం కాబట్టి గెలిస్తే వాళ్ళకు చాలు, అంతకంటే ఎక్కువ చేయాల్సింది ఏం లేదు. మనం గెలిచిన తర్వాత మళ్ళీ తొండపల్లిని అభివృద్ధి పథంలో నడిపిస్తే వాళ్ళు ఏం చేయలేరు. చిన్న చిన్న ఎలిగేషన్ చేస్తున్నారు. మహిళలకు కానీ పిల్లలకు కానీ కొంతమంది మన పెద్దవాళ్ళకు నాన్న వాళ్ళకు కానీ లేనిపోని అపోహలు నేర్పిస్తున్నారు. అపోహలకు మీరు కూడా ఎవరు నమ్మొద్దు. 100% ఇలాంటి చిల్లర రాజకీయాలకు తెరలేపినటువంటి పార్టీ అది. ఆ రాజకీయాలను బంద్ చేసి మంచిగా శాంతియుతంగా ప్రచారం చేసుకొని ప్రచారంలో భాగంగా అందరికీ హక్కు ఉంది కాబట్టి ఆ ప్రచారాన్ని శాంతియుతంగా కొనసాగించాలి, స్నేహపూర్వకంగా కొనసాగించాలి. 10 రోజులటువంటి ప్రచారాన్ని తొండపల్లిని మంచిగా
ధర్మవరం